నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈక్విటీ పెట్టుబడులు పెడుతున్న వారి సంఖ్య ఇటీవల కాలంలో గణనీయంగా పెరిగింది. హై రిటర్న్స్ కోసం చాలా మంది రిస్క్ తీసుకుంటున్నారు. నిపుణుల సలహాలతో మంచి ఫండ్స్ ఎంచుకొని ఇన్వెస్ట్ చేస్తున్నారు. మ్యూచువల్ ఫండ్స్ లో ప్రస్తుతం చాలా స్కీమ్స్ అందుబాటులో ఉన్నాయి. గత చరిత్రను తెలుసుకొని ప్రస్తుత పనితీరును అంచనా వేస్తూ ఇన్వెస్ట్ చేయగలిగితే పెద్ద మొత్తంలో కార్పస్ ఏర్పాటు చేసుకోవచ్చని నిపుణులు చెప్తున్నారు. ఇలా తమ ఇన్వెస్టర్లను కోటీశ్వరులను చేసిన పథకాలు చాలానే ఉన్నాయని, అందులో ఒకటే nippon india growth fund. ఈ స్కీమ్లో ఒకసారి లక్ష రూపాయలు పెట్టి వదిలేసిన వారికి ఇప్పుడు ఏకంగా మూడు పాయింట్ ఆరు రెండు కోట్ల రూపాయల వరకు వచ్చాయి. ఆ వివరాలు ఏంటో చూద్దాం. nippon india growth fund స్కీమ్తో అత్యంత ఆదరణ లభిస్తుంది. ఈ ఫండ్ నెట్ అసెట్ వాల్యూ ఏకంగా మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లుగా ఉంది. ఈ స్కీమ్ లాంచ్ అయినప్పటికీ నుంచి చూసుకుంటే భారీ రిటర్న్స్ ఇచ్చింది. ఈ స్కీమ్లో సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ద్వారా నెలకు వెయ్యి రూపాయల చొప్పున ఇన్వెస్ట్ చేసినట్లయితే ఇప్పుడు ఆ విలువ రెండు పాయింట్ మూడు ఒక కోట్ల రూపాయలు అవుతుంది. గడిచిన ఇరవై తొమ్మిది సంవత్సరాలలో ఈ పథకం సగటు వార్షిక సిప్ రాబడి ఎక్స్ఐఆర్ఆర్ ఇరవై రెండు పాయింట్ ఆరు రెండు శాతం మేర ఉన్నట్లు ఈటీ మ్యూచువల్ ఫండ్ తెలిపింది. నెలకు వెయ్యి రూపాయల చొప్పున క్రమం తప్పకుండా సిప్ వేసిన వారికి ఏకంగా రెండు పాయింట్ మూడు ఒక కోట్లు వచ్చాయి. Nippon India growth fund scheme October ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఐదును లాంచ్ చేశారు. ఈ పథకాన్ని వాల్యూ రీసెర్చ్, మార్నింగ్ స్టార్లు నాలుగు స్టార్ రేటింగ్ ఇచ్చాయి. ఈ ఇన్వెస్టర్ ఈ పథకం లాంచ్ అయినప్పుడు ఒక లక్ష పెట్టుబడి పెట్టి ఇప్పటి వరకు కొనసాగినట్లయితే ఇప్పుడు ఆ విలువ మూడు పాయింట్ ఆరు రెండు కోట్లుగా ఉంటుంది. ఈ స్కీమ్ సిఏజిఆర్ రేటు ఇరవై రెండు పాయింట్ రెండు ఐదు శాతంగా ఉంది. అలాగే గత ఇరవై ఐదు సంవత్సరాల్లో చూస్తే ఈ స్కీమ్ సిఏజిఆర్ రేటు పంతొమ్మిది పాయింట్ ఆరు ఎనిమిది శాతంగా ఉంది. అంటే లక్ష రూపాయల పెట్టుబడి ఎనభై తొమ్మిది పాయింట్ ఆరు ఐదు లక్షల రూపాయలు అవుతుంది. అయితే అలాగే గత పది సంవత్సరాల రిటర్న్స్ గమనిస్తే కాస్త తగ్గాయి. సిఏజిఆర్ పది శాతంగా ఉంది. గత ఐదు సంవత్సరాల్లో చూస్తే ఇరవై నాలుగు పాయింట్ మూడు నాలుగు శాతం మేర రిటర్న్స్ ఇచ్చింది. అయితే గతంలో వచ్చిన రాబడులు ముందు వస్తాయని ఖచ్చితంగా చెప్పలేం. పూర్తి వివరాలు తెలుసుకున్నాకే పెట్టుబడి పెట్టాలి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.